పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని దేవుని మాటలను మనం విందాం. ఎవరు మాట్లాడక, ఫోన్లు మాట్లాడక, పక్కన వాళ్ళతో మాట్లాడక వాక్యం మీద కాన్సన్ట్రేషన్, ఫోకస్ పెడదాం. హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము. నా మాటలు వెనుక ఉన్న సామాన్యకి వినబడుతున్నాయండి? నా వాయిస్ వస్తుంది అక్కడ దాకా? సౌండ్ పెంచమంటారా? అవసరం లేదా? సరే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకుందాం.
ఆయన ఆయన దేవుని స్వరూపము
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఈ చదవబడిన వాక్యము మనం గమనించినప్పుడు యేసు ప్రభు ఈ భూమి మీద జన్మించక ముందు ఉన్న స్థితిగతులను తెలియజేస్తా ఉంది. ఎంతమంది ఇక్కడ ఉన్నారండి? ఎంతమంది బయట ఉన్నారు? ఎంతమంది హృదయాలను ఇంటి దగ్గర పెట్టొచ్చారు? అందరం కూడా వాక్యాన్ని శ్రద్ధగా విందాం. హల్లెలూయా. ఇక్కడ చదవబడ్డ దేవుని వాక్యము దేనిని సూచిస్తా ఉన్నదయా అంటే యేసు ప్రభు ఈ భూమి మీద భూమి మీదకి రాకముందు ఏ రకముగా ప్రభు ఉన్నాడు అనేది సూచిస్తా ఉంది. హల్లెలూయా. మీరు సైలెంట్ గా ఉంటే నేను మాట్లాడతా, లేదంటే నేను మాట్లాడడం ఆపేస్తా. మీరు ఏదైనా ఉంటే వాక్యం ముందు సెట్ చేసుకోవాలా. హల్లెలూయా. ఇక్కడ చదవబడిన వాక్యము యేసు ప్రభు ఈ భూమి మీద జన్మించక ముందు ఏ రకముగా ఉండేవాడు, ఎలా ఉండేవాడు అనేది సూచిస్తా ఉంది. ఏ రకంగా ఉండేవాడట? యేసు ప్రభు స్వరూపము దేవుని స్వరూపమట. ఆయన ఈ భూమి మీద జన్మించక ముందు దేవునితో సమానముగా, దేవుడనగా తండ్రి అయిన దేవుడు, ఈ శూన్యంలో సమస్తాన్ని ఎవరైతే సృష్టించారో ఆయనని దేవుడు అని అంటాం. భూమిని సృష్టించిన వాడు, ఆకాశమును సృష్టించిన వాడు, సముద్రములు, పర్వతములు, కొండలు, కోనలు, మనుషులు, జంతువులు, పక్షులు, ప్రతి ఒక్క దాన్ని రూపించిన వాణ్ణి సృష్టికర్త అంటాం. ఆయననే దేవుడు అని అంటాం. హల్లెలూయా. ఆ దేవుని దగ్గర ఈ దేవుని కుమారుడు దేవుని స్వరూపమును ధరించుకొని దేవునితో సమానముగా ఉండేవాడట. ఆయన ఏం చేశాడో తెలుసా? మనుష్యుల పోలికగా పుట్టాడట, దాసుని స్వరూపము ధరించుకున్నాడట. హల్లెలూయా. ఎందుకయ్యా యేసుక్రీస్తు ప్రభు దేవుని స్వరూపాన్ని విడిచిపెట్టి, దేవునితో సమానముగా ఉండే స్థితిగతులను విడిచిపెట్టి ఈ భూమి మీద జన్మించాడయ్యా అంటే నీ కొరకే.
నీవు నశించిపోకుండా నిన్ను కాపాడుట కొరకు యేసు ప్రభు ఈ భూమి మీద జన్మించాడు. నిన్ను రక్షించడానికి యేసు ప్రభు ఈ భూమి మీద జన్మించాడు. యేసు క్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నువ్వంటే యేసు ప్రభుకి ఇష్టం. యేసు ప్రభు అంటే నీకు ఇష్టమో లేదో పక్కన పెడితే యేసు ప్రభుకు మాత్రము నువ్వంటే చాలా ఇష్టం, నువ్వంటే చాలా ప్రేమ. ఆ ప్రేమను బట్టి, ఆ ఇష్టాన్ని బట్టి తను దేవునితో సమానముగా ఉండే స్థితిగతులను పక్కన పెట్టి, దేవుని స్వరూపాన్ని ప్రక్కన పెట్టి ఈ భూమి మీదికి మనుష్యుని పోలికగా పుట్టాడు. దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఏమండి, దేవుడు మనిషిగా పుట్టడం ఏమిటి? దేవుడు మనిషిగా పుట్టాల్సిన అవసరం ఏమిటి? దేవుడు పైన ఉండాలి కదా, దేవుడు కింద ఉండడం ఏమిటి? పైన ఉన్నవాణ్ణి దేవుడు అంటాము కదా, మరి కింద ఉండడం ఏమిటి? కింద దేవునికి ఏం పని? హల్లెలూయా అనే సందేహము అనేక మందికి వస్తుందండి. కింద ఉండడం ఏంటి? దేవుడు అంటే పైన ఉండేవాడు కదా. హల్లెలూయా. మీకు ఒక చిన్న సంఘటన తెలియజేయాలని ఆశపడతా ఉన్నా. ఒకరోజు ఒక వ్యక్తికి ఒక కల వచ్చిందట. మనకు కూడా కలలు వస్తాయి కదా. ఎంతమందికి వస్తాయి కలలు? కొద్దిమంది పగటి కలలు కూడా వస్తాయి కదా, కొంతమందికి రాత్రి కలలు వస్తాయి. పగటి కలలు ఎప్పుడు వస్తాయో చెప్తారా? పగలు పండుకునే వాళ్ళకు పగటి కలలు వస్తాయి, రాత్రి కలలు రాత్రి పండుకోని పండుకునే వారికి రాత్రి కలలు వస్తాయి కదండి. అసలు పండుకోని వారికి ఏం కలలు రావు. కొద్దిమందికి నిద్ర పట్టదు, నిద్రే రాదు కల కల సంగతి పక్కన పెడితే. హల్లెలూయా. ఒక వ్యక్తికి ఒక కల వచ్చిందట. ఆ కలలో ఒక చీమల దార పోతా ఉన్నదట. ఇక్కడి నుండి ఆ వెనక తమ్ముడు అనిల్ ఉన్నాడు కదా, అక్కడి దాకా ఇంకా దూరం ఒక చీమల దార పోతా ఉన్నదట. ఆ చీమల దారని ఆ వ్యక్తి పరీక్షించి చూశాడట, ఈ చీమలు ఎటు పోతా ఉన్నాయి. చూసినప్పుడు చూడగా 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 ఆ చీమలన్నీ ఒకే వరుసలో పోతా ఉన్నాయట. చివరి దాకా పోయాయి. ఆ చివర ఒక గుంట ఉన్నది. ఆ గుంటలో మంట ఉన్నది. అది అగ్నిగుండము. ఆ అగ్నిగుండంలో పోయి అవి పడతా ఉన్నాయట. వెనకున్న చీమలకు తెలియదు, మధ్యలో ఉన్న చీమలకు తెలియదు, మేము పోయేది అగ్నిగుండానికని, మేము పోయేది మంటలోనికని. ఆర్భాటిస్తూ సంతోషముగా చక్కగా వరుసలో వెళ్ళిపోతా ఉన్నాయి చీమలన్నీ. హల్లెలూయా. వాటికి తెలియదు పాపం, అలానే పోతా ఉన్నాయి, పోతా ఉన్నాయి, పోతా ఉన్నాయి. దగ్గరికి పోగానే కొన్నేమో ఆ వేడిమికి ఆవిరైపోతా ఉన్నాయి, చనిపోతా ఉన్నాయి, మాడిపోతా ఉన్నాయి. కొన్నేమో తెలియక అందులో పడి చనిపోతా ఉన్నాయి. ఆ వ్యక్తికి చాలా బాధ అనిపించిందట. అరే, ఈ చీమలు ఈ అగ్నిగుండంలో పడిపోతా ఉన్నాయి, ఈ మంట వేడికి కాలిపోతా ఉన్నాయి, ఏ రకంగా అయినా ఈ చీమలను కాపాడాలా హల్లెలూయా. ఎట్లయినా చేసి చీమలు నేను కాపాడుతా అని వాటికి చెప్తా ఉన్నాడట. చీమలు అటు బోబాకండి, అక్కడ మంట ఉన్నది, అందులో మీరు కాలిపోతారు అని అరుస్తా ఉన్నాడట నా లెక్క గొంతు చించుకొని. అయినా వాటికి అర్థం కావట్లే. ఎందుకు అర్థం కావట్లే? వాటికి మనుషుల భాష అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు? అవి చీమలు గనక. హల్లెలూయా. ఎంతో అరుస్తున్నాడట, అటు పోకు, అక్కడ అగ్నిగుండం ఉన్నాయి, మీ వరుస పోతా ఉన్నారు కానీ అందరూ చనిపోతారు, అందరూ నశించిపోతారు, అందరూ అగ్ని వేడికి కాలిపోతారని చెప్తా ఉన్నాడు. అర్థమవ్వట్లే. ఏం చేయాలో తెలియక ఆ చీమలను చూసి జాలిపడి కనికరపడి దయతో తన కుడి చేతిని ఇట్లా అడ్డం పెట్టాడట ఆ చీమల వరుసకి. ఒక్కసారి కొన్ని చీమలు ఆ తన చేతికి తాకి కుడివైపునకు పోయాయట. కొన్ని చీమలు మటుకు ఆ చేతి సందులో నుంచి అలాగే పోతా ఉన్నాయట. ఈయన మొత్తుకుంటా ఉన్నాడు, అటు పోబాకండి, అటు పోతే మీరు అగ్నిలో పడిపోతారు, ఈ కుడి వైపు పోండి, అక్కడ ఆహారం ఉంది, అక్కడ జీవం ఉన్నది, అక్కడికి పోతే మీరు బ్రతుకుతారని అరుస్తా ఉన్నాడు. మాట అర్థం కావట్లే చీమలు కనుక, మనిషి మాట అర్థం కాదుగా, చీమ మాట అయితేనే చీమకు అర్థమవుతుంది. చేయి పెట్టినా కూడా అవి కొద్దిసేపు పక్కకెళ్ళి మళ్ళా ముందుకెళ్ళి మళ్ళా అదే వరుసలో అదే అగ్నిగుండానికి పోతా ఉన్నాయట. ఏం చేయాలో అర్థం కాలే, బాధపడ్డాడు. వెంటనే ఆ కలలోనే దేవునికి ప్రార్థన చేశాడు, దేవా ఏ రకముగా అయినా ఈ చీమలను కాపాడు. ఏం చేయాలా? ఏ రకంగా అయినా చీమలను కాపాడు దయతో అని ప్రార్థన చేశాడు. దేవుడు ఆ వ్యక్తితో అన్నాడు, ఎందుకు అంటే ఈ చీమలంటే నాకు ఇష్టం ప్రభువా, ప్రేమ, వారిని చూస్తే వారి అవి అలాగ నశిస్తుపోతుంటే నాకు ఎంతో బాధ కలుగుతా ఉంది, దయతో వాటిని కాపాడమన్నాడు. అయితే దేవుడు అన్నాడట, ఒక్క మార్గం ఉంది, ఆ చీమలన్నీ కాపాడాలని నీకు ఆలోచన ఉంది కదా, ఆశ ఉంది కదా, వాటి మీద ప్రేమ ఉంది కదా, వాటిని కాపాడే ఒక్క మార్గం ఉంది, నేను చెప్తా నువ్వు చేస్తావా అన్నాడట. చెప్పు ప్రభువా, ఏదైనా చేస్తా అన్నాడట. ఏం చెప్పాడో తెలుసా దేవుడు? నీవు చీమ లెక్క జన్మించి ఆ చీమల దారలో నువ్వు కలిసి వాటి భాషలో వాటికి అర్థమయ్యేటప్పుడు నువ్వు చెప్తే అప్పుడు అవి ఆ అగ్నిగుండంలో పడకుండా మరలా కుడి చేతి వైపు వెళ్ళి ఆహారమున్న స్థలానికి వెళ్ళి జీవములో ప్రవేశిస్తాయి అన్నాడట. ఓకే రైట్, నేను వెళ్తా అన్నాడట. రైట్ అని చెప్పి వచ్చాడు. దేవుడు ఆ చీమగా పుట్టించాడు. దయ, ప్రేమ, జాలి కలిగిన వ్యక్తిని చీమగా పుట్టి ఆ చీమలకు చెప్పాడట, చీమలు మీరు ఇదే దారిలో పోతే మీరు అగ్నిగుండంలో పడిపోయి నశించిపోతారు, మీరు కుడివైపుకి వెళ్తే అక్కడ ఆహారం ఉంది, మీరు కుడివైపుకి వెళితే ఆ ఆహారం తిని మీరు జీవంలోనికి ప్రవేశిస్తారు, ఆ దారి నేను చూపిస్తా, మీరు నాతో రండి అన్నాడట. కొన్ని చీమలు వచ్చాయండి. ఆ యొక్క జీవంలోనికి తీసుకువెళ్ళే ఆ చీమ వెనుక కొన్ని చీమలు వచ్చాయి, కొన్ని చీమలు వచ్చాయి, కొన్ని చీమలు వచ్చాయి. అవన్నీ రక్షించబడ్డాయి, జీవముతో నింపబడ్డాయి.
కొన్ని చీమలు రాలే, అదే వరుసలో వెళ్ళిపోయాయి. ఈ చీమ చెప్పే, ఈ మనిషిగా మారిన చీమ చెప్పే మాటలు వినలే, అదే వరుసలో అదే వరుసలో అదే వరుసలో వెళ్ళి ఆ అగ్నికి ఆహుతైపోయాయి. హల్లెలూయా. ఎందుకయ్యా ఈ వ్యక్తి చీమ జన్మెత్తాడంటే వాటి భాషలో వాటికి అర్థమయ్యేటట్టు చెప్పి వాటిని కాపాడాలని. యేసు ప్రభు దేవుని స్వరూపము కలిగి దేవునికి సమానముగా ఉండే వ్యక్తి మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ఎందుకు ధరించుకొని ఈ భూమి మీద జన్మించాడా అంటే మనము మనుష్యులము గనక మన భాషలో మనకు అర్థమయ్యేటట్టు జీవము కొరకు చెప్పి మనలను రక్షించడానికి. హల్లెలూయా. అందుకొరకు ఆయన దేవునితో సమానముగా దేవుని స్వరూపమును విడిచిపెట్టి నిన్ను ప్రేమించి నువ్వు సంతోషముగా ఉండాలని, నువ్వు సమాధానముగా ఉండాలని, నువ్వు ఆరోగ్యముగా ఉండాలని, నువ్వు స్వర్గానికి వెళ్ళాలని నీకు ఆ మార్గాన్ని తెలియజేయడానికి ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ప్రభు తనను తాను తగ్గించుకున్నాడు. అది యేసు ప్రభు పుట్టుకలో ఉన్న గొప్పతనము. హల్లెలూయా. అందుకొరకు యేసు ప్రభు ఈ భూమి మీద జన్మించాడు. హల్లెలూయా. చాలా మంది ప్రభువును నమ్ముకున్న బిడ్డలను విమర్శిస్తారండి. ఏమని విమర్శిస్తారో తెలుసా? యేసు ప్రభు నమ్ముకున్నావు కానీ నీకు దగ్గొచ్చిందేంది? హల్లెలూయా. యేసు ప్రభు నమ్ముకున్నావు, నువ్వు తుమ్ముతున్నావేమి? యేసు ప్రభు నమ్ముకున్నావు, నీకు జ్వరం వచ్చిందేంది? యేసు ప్రభు నమ్ముకున్నావు, నీకు పలు విధములైన శ్రమలు ఎందుకు వస్తానాయి? హల్లెలూయా. బైబిల్ గ్రంథం పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా యేసు ప్రభు నమ్ముకుంటే నీ బీరువా బంగారముతో నింపబడుతుందని రాయబడలే. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా యేసు ప్రభు నమ్ముకుంటే కోటాను కోట్ల డబ్బు కట్టలు నీ నెత్తి మీద పడి నీ తలకాయ వలిగిపోతుందని చెప్పలే. హల్లెలూయా. యేసు ప్రభు నమ్ముకుంటే నీకు లాటరీ తగులుద్దని చెప్పలే. హల్లెలూయా. ఏం చెప్పాడో తెలుసా యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, లోకములో నీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకో, నేను ఈ లోకమును జయించి ఉన్నాను. ఏం చెప్పాడండి? నీకు లోకములో శ్రమలు వస్తాయి, అయినా ఏం చేయాలో తెలుసా? వచ్చిన శ్రమను బట్టి పిరికితనంతో ఆత్మహత్య చేసుకోమని చెప్పలే. అయినను ధైర్యము తెచ్చుకో, నేను లోకమును జయించా, నన్ను కలిగి ఉంటే నువ్వు కూడా లోకాన్ని జయిస్తావు. హల్లెలూయా. లోకంలో నీకు శ్రమ కలుగునని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఎందుకంటే ఈ గ్రంథము సెన్సార్ లేని గ్రంథం. అనవసరమైన తీసేసి అవసరమైన కొద్ది ఫాలోయింగ్ ఉన్నాయి కలిపి ఉన్న గ్రంథము కాదు, వాస్తవాలు రాయబడ్డ గ్రంథం ఇది. ప్రపంచంలో అత్యధిక మంది చదివే గ్రంథము బైబిల్.
హల్లెలూయా. ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉంటే దాదాపు నాలుగు వందల కోట్ల మందికి పైగా చదివే గ్రంథం బైబిల్. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయే గ్రంథం బైబిల్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లోకములో నీకు శ్రమ కలుగుతుందని ముందే చెప్పాడు దే దేవాది దేవుడు. శ్రమ కలిగిన బిడ్డలను ఎక్కిరించడం కాదు. హల్లెలూయా. ముందే గ్రంథంలో రాసి పెట్టాడు, లోకంలో నీకు శ్రమ కలుగును, అయినా ధైర్యము తెచ్చుకో. ఏం తెచ్చుకో? శ్రమలో శ్రమలో ఏం తెచ్చుకోవాలట? ధైర్యం తెచ్చుకో. ఈ పరిశుద్ధ గ్రంథము శ్రమలో ధైర్యం ఇస్తుంది, శ్రమలో నిన్ను బయటికి తీసుకొస్తుంది. ఒక దినము శ్రమ, రెండు దినముల శ్రమ, మూడు దినముల శ్రమ, తర్వాత శ్రమ పోయి సంతోషము కలుగుతుంది. ఆ సంతోషముని పొందుకోవడానికి కలిగే ధైర్యము ఈ పరిశుద్ధ గ్రంథంలో నుండి నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. లోకంలో శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకుని నేను లోకాన్ని జయించాను. ఎట్లా జయించాడు తెలుసా? యేసు ప్రభు దేవాది దేవుడుగా ఉన్న ప్రభు ఈ భూమి మీద సాధారణ మనుషుడిగా జన్మించి సువార్తను ప్రకటించి ఏం చెప్పాడు తెలుసా? జన్మించి యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో పరలోక రాజ్యం సమీపిస్తా ఉంది, మారు మనసు పొందుకోండని ప్రకటించాడండి. హల్లెలూయా. ఆ ప్రకటన చేయడానికి యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు.
హల్లెలూయా.
ఆ ప్రకటన చేసి శిలువ మరణం పొందాడు. మరణం పొందాడుగా, ఇంకెక్కడా జయించాడు లోకాన్ని? మూడో దినమున తిరిగి లేచి ఈ లోకాన్ని జయించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభును యేసు ప్రభును సొంత రక్షకుడుగా అంగీకరిస్తావో, ఏ రకముగా ప్రభువు తిరిగి లేచాడో ఆ రకముగా అంత్య దినమున నువ్వు తిరిగి లేస్తావు.
ఆమేన్. హల్లెలూయా.
అందరూ అంటారు, అయ్యా మనిషి ఎన్నిసార్లు చనిపోతాడా అంటే, ఇదేం పిచ్చి ప్రశ్న అండి. మనిషి ఒకటేసారి చనిపోతాడు. కానీ బైబిల్ సెలవిస్తా ఉంది, మనిషి రెండు సార్లు చనిపోతాడు. ఒక మరణము శరీరంకి, ఒక మరణము ఆత్మకి. మొదటి మరణము తప్పించుకునే అవకాశము లేదు. కోటి రూపాయలున్న చావాల్సిందే, రెండు కోట్లున్న చావాల్సిందే, వెయ్యి కోట్లున్న చావాల్సిందే. డెబ్బై సంవత్సరాలు జ్వరము, జలుబు, దగ్గు ఏం రాకుండా, దూషించబడకుండా, విమర్శించబడకుండా, ఏ ఆపరేషన్ లేకుండా ఆరోగ్యంగా ఉన్నా ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు చావాల్సిందే. తదుపరి పరిస్థితి ఏమిటి? హల్లెలూయా. ఒక మరణాన్ని జయించలేవు, కానీ రెండవ మరణాన్ని జయించగలుగుతావు నువ్వు. ఆ రెండవ మరణాన్ని జయించాలంటే ఆల్రెడీ జయించి తిరిగి లేచిన యేసు ప్రభును ఎవరైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారి ఆత్మకి మరణము లేదు.
ఒకే ఒక మరణం, ఆత్మకు మరణం లేదు, శరీరంకే. ఈ లోకములో శ్రమ కలుగునని దేవుడు దేవుని వాక్యంలో రాసి పెట్టాడు కదా. నువ్వు బ్రతికినంత కాలం శ్రమ కలిగిన నీకు పరలోకములో నిత్యానందం, స్వర్గములో నిత్య జీవం. ఆ జీవాన్ని నీవు పొందుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే అంగీకరిస్తారో ఆ జీవము ప్రతి బిడ్డ పొందుకోగలుగుతారు. ఆ జీవాన్ని ప్రతి వ్యక్తికి ఇచ్చుట కొరకే యేసు ప్రభు శరీరధారిగా ఈ భూమి మీద జన్మించాడు. హల్లెలూయా. నీవు నశించిపోవుట ప్రభుకి ఇష్టం లేదు. నీవు కష్టంలో ఉండుట ప్రభుకి ఇష్టం లేదు. నీవు అగ్నిగుండంలో ఉండుట ప్రభుకి ఇష్టం లేదు. నిన్ను ప్రేమిస్తున్న వ్యక్తి కనుక నీ కొరకు ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఆ మార్గాన్ని నీకు తెలియజేశాడు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, యేసు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఎవరైతే యేసు ప్రభును కలిగి ఉంటారో వారు జీవములోనికి ప్రవేశిస్తారు, పరలోక రాజ్యంలో నిత్య జీవాన్ని పొందుకుంటారు. హల్లెలూయా. నరకంలో పురుగు చావదు, అగ్ని ఆరదు, అటువంటి స్థితిగతులు రావు. హల్లెలూయా. అది క్రిస్మస్ లోని మర్మము, క్రీస్తు పుట్టుకలోని గొప్పతనము. హల్లెలూయా. కనుక యేసు క్రీస్తు ప్రభు శరీరధారిగా ఎందుకొరకు ఈ భూమి మీదకి వచ్చాడో మనందరం తెలుసుకునే వారి వలె ఉందుముగాక. ఆ పుట్టుకలోని మర్మమును మనం తెలుసుకునే వారి వలె ఉందుముగాక. తద్వారా మనం అందరం కూడా రక్షణ పొందుకొని నిత్య జీవాన్ని పొందుకునే వారి వలె ఉందుముగాక. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.